రేపటి నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఉదయం 10:30 గంటలకు సభ ప్రారంభం కానుంది. ప్రభుత్వం కొలువుదీరి ఏడాది పూర్తయిన నేపథ్యంలో అసెంబ్లీ నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుపై అసెంబ్లీ వేదికగా సీఎం రేవంత్ అధికారిక ప్రకటన చేయనున్నారు. మరోవైపు ప్రజాపాలన విజయోత్సవాలను కాంగ్రెస్ ప్రభుత్వం ఘనంగా నిర్వహిస్తుంది. చివరి రోజు తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి పివి మార్గ్ వరకు 5 చోట్ల ప్రత్యేక వేదికలపై భిన్న రీతుల సాంస్కృతిక కార్యక్రమాలకు ఏర్పాట్లు పూర్తి చేశారు. అదేవిధంగా రేపు సెక్రటేరియట్లో సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి కావడంతో కాంగ్రెస్ సర్కార్ ప్రజాపాలన విజయోత్సవాలను నిర్వహిస్తుంది. ఈ నేపథ్యంలో ఇవాళ హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ పై ఎయిర్ షో నిర్వహిస్తున్నారు. అయితే ఈ ఎయిర్ షో తిలకించేందుకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఆధ్వర్యంలో ఈ ఎయిర్ షో నిర్వహించనున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు ఫోన్ ద్వారా అందిస్తారు. రాజు, రేపటి నుంచి ఇటు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
సంజన, రేపటి నుండి తెలంగాణ శాసనసభ, శాసన మండలి ఉభయ సభలు కూడా ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఉదయం 10:30 ఈ యొక్క ఉభయ సభలు కూడా ప్రారంభం కాబోతా ఉన్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే నోటిఫికేషన్ కూడా జారీ కావడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క సమావేశాలపై అయితే ఒక ఆసక్తి అయితే కనిపిస్తా ఉంది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడుస్తున్న నేపథ్యంలో సంవత్సర పాటు పరిపాలన పైన కూడా చర్చించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే ఇప్పటికే నిర్ణయించిన నేపథ్యంలో, అదేవిధంగా ప్రతిపక్షాలు అయితే ఖచ్చితంగా ప్రజా సమస్యలపై పట్టుపట్టే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఏడాది పాలన, రుణమాఫీ, హైడ్రా, మూసీ, అదేవిధంగా రైతు భరోసా వంటి కీలక అంశాలపై చర్చ జరిగే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సంక్రాంతి తర్వాత రైతు భరోసా కూడా నిధులు వేస్తామని చెప్పిన నేపథ్యంలో దీనిపై కూడా చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం కూడా మనకు కనిపిస్తా ఉంది. ఇక ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకైతే ప్రతిపక్షాలు ఇప్పటికే సిద్ధమయ్యాయి. ముఖ్యంగా బీఆర్ఎస్, బీజేపీ నేతలైతే ఇప్పటికే గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ కేసులు కావచ్చు, అదేవిధంగా లగచర్ల అంశం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, అదేవిధంగా పంటలకు బోనస్ ఇస్తామన్న అంశం కావచ్చు, వీటన్నిటిపై కూడా ప్రతిపక్షాలు అయితే చర్చకైతే పట్టుపట్టే అవకాశం కనిపిస్తా ఉంది. ఈసారి జరిగే సమావేశాలు మాత్రం వాడి వేడిగా సాగే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. అయితే ఎన్ని రోజులు శాసనసభ సమావేశాలు జరుగుతాయనేది రేపు బీఏసీ సమావేశంలో స్పీకర్ అధ్యక్షతన జరిగే ఈ సమావేశంలో నిర్ణయం తీసుకునే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. దానికి సంబంధించి రేపు అసెంబ్లీ సమావేశం స్టార్ట్ అయిన తర్వాత రేపు బీఎస్సీ సమావేశం కూడా జరిగే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. ఇక ఈ సమావేశాలకు మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నేత కేసీఆర్ హాజరు అవుతారా లేదా అనేది ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతోంది. గతంలో కూడా ఆయన కేవలం ఒకసారి మాత్రమే బడ్జెట్ సమావేశాలకు హాజరయ్యారు. ఈసారి అసలు హాజరవుతారా లేదా అనేది ఒక ఉత్కంఠ అయితే ఆ విధంగా కొనసాగుతా ఉంది. అదేవిధంగా ఇటు మరోవైపు ప్రభుత్వం ఇటు ప్రజాపాలన విజయోత్సవాలు ఒకవైపు నిర్వహిస్తా ఉంది. రేపు చివరి రోజు ఉత్సవాల నేపథ్యంలో ఇప్పటికే ఇటు ప్రతిపక్ష నేతలను కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. కిషన్ రెడ్డి కావచ్చు, కేసీఆర్ కావచ్చు, బండి సంజయ్ కావచ్చు. ఇప్పటికే కిషన్ రెడ్డి అయితే ఈ సమావేశాలకు ఈ యొక్క తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు రాలేదని చెప్పి లేఖ కూడా రావడం జరిగింది. అదే విధంగా కేసీఆర్ వస్తారా లేరా అనేది మరోవైపు ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతా ఉంది. మొత్తం మీద అయితే రేపటి నుంచి కూడా సంవత్సరం పాటు ఏడాది పాలనపై, కాంగ్రెస్ పరిపాలనపై అయితే అసెంబ్లీ సమావేశాలు జరగబోతా ఉన్నాయి. దీనిపై వాడి వేడిగా చర్చలైతే జరిగే అవకాశం మనకు కనిపిస్తా ఉంది.
Right Raju, thank you for the updates.